హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు అర్జున్, మాది హైదరాబాద్, జాబ్ చేస్తున్నాను. సో అదే ఏ మిడిల్ క్లాస్ అబ్బాయికి రొటీన్ లైఫ్. ఇంట్లో గొడవల వల్ల ఫ్రెండ్స్ కలిసి రూమ్ షేర్ చేసుకుంటున్నా. అలా అలా 6 మంత్స్ గడిచిపోయింది. నేను రూమ్లో ఒక్కడినే ఉంటే ఓన్లీ అండర్వేర్ మీద ఉంటాను. నేను మంచి ఫుడీ. ఒకరోజు అలానే జాబ్ చేసేసి ఇంటికొచ్చి ఫ్రెష్ అప్ అయి బిర్యానీ చేస్తుంటే పక్కింటి చిన్న పాప వచ్చి డోర్ గట్టిగా కొట్టుతుంటే ఎవరా అన్నాను గట్టిగా. అంకుల్ అని పారిపోయింది. బయటికి వెళ్ళి చూస్తే వాళ్ళ మమ్మీ అరుస్తుంది. పిచ్చా, ఎందుకలా డోర్ కొడుతున్నారే అందరినీ అని అరుస్తూ తిడుతూ లోపలికి వెళ్ళిపోయింది. సరేలే అని వెళ్ళి బట్టలన్నీ విప్పేసుకొని అండర్వేర్ మీదనే వంట చేసుకొని తినేసి ఫ్యాషన్ టీవీ పెట్టుకొని చూస్తూ అబ్బా అబ్బా ఏమున్నారే అనుకుంటూ ఉంటే డోర్ మోగింది. సో టవల్ కట్టుకొని డోర్ ఓపెన్ చేసి నేను అటు ఇటు చూస్తుంటే పిల్లర్ పక్కన దాక్కొని ష్ ఎవరికి చెప్పకు అంటూ ఆ చిన్న పాప అయ్యో ఎంత క్యూట్ చెప్తుంది అని సైలెంట్ అయిపోతే వాళ్ళమ్మ ఏమండి మా పాప వచ్చిందా అని అడిగింది. నో నో అని నవ్వినా. నవ్వేసరికి వాళ్ళకి డౌట్ వచ్చి రూమ్ దగ్గరికి రాగానే పాపను చూసేసింది. నిన్ను అటు చెవి పట్టుకొని కొడతా అంటుంటే ఆమె ఎందుకండి ఏమైందిప్పుడు, తనొస్తే నేను కూడా ఒక్కడినే బోర్గా ఉంటుంది అన్నాను. సరే కానీ పిల్లలు అలవాటు పడితే మారం చేస్తారు, అందుకే అరుస్తున్నాను అన్నది. ఏం కాదులేండి అని నీ పేరేంటి బుజ్జమ్మ అన్నాను. బుజ్జమ్మ అన్నావుగా అన్నది. నేను షాక్ అయితుంటే వాళ్ళ మమ్మీ నవ్వి చూసారా అందుకే నేను దీన్ని అరిసేది అన్నది. ఊరుకోండి పిల్లలు అల్లరి చేయకుంటే ఉంటారా అంటూ సరే బుజ్జమ్మ గారు ఏమైంది డోర్ కొట్టినావ్ అన్నాను. హా మీ ఇంట్లో బిర్యానీ చేసుకున్నా కదా, నాకు బిర్యానీ చాలా ఇష్టం అన్నది. అవునా సరే దా అని అన్నాను. అయితే వాళ్ళమ్మేమో పిచ్చి పిల్ల నాన్నకి చెప్పి కొట్టిపిస్తా ఎలా అడుగుతున్నావ్ అన్నది. నేనంత ఎందుకండి అంత కోపం, అయినా కొంతమందికి కోపం అస్సలు బాగోదు అన్నాను. తర్వాత కూల్ అయినట్లుంది. పాప తినడానికి నేను పంపిస్తాను ప్లీజ్ అన్నాను. సరే అని వెళ్ళిపోయింది. అమ్మయ్య అని చకచక బిర్యానీ తినేసి మూతి తానే తుడుచుకుంది. ఇంత నీట్గా తిన్నావేంటి సూపర్ అన్నాను. టీవీ చూస్తూ టీవీ పెట్టు అంకుల్ అన్నది. వద్దు.
టీవీ బాగోలేదు అన్నాను. సరే నెట్ పోతా అని అన్నది. పద నేను కూడా వస్తా అని వెళ్ళి డ్రాప్ చేసేసి వచ్చాను. తర్వాత అప్పుడప్పుడు వచ్చేది. నాతో ఆడుకునేది. ఒకరోజు వర్షం లో పాప కోసం వెతుకుతూ శ్రీజ కాలు జారి కింద పడింది లిఫ్ట్ దగ్గర. అయ్యో నేను లేపడానికి పోతుంటే నేను కూడా పడిపోయా. ఛీఛీ సిగ్గు పోయిందిగా అనుకున్నా మనసులో. పడినా కానీ తొందరగా లేసిన. తనేమో నవ్వుతుంది. అలా నవ్వకండి పరువు ప్లీజ్ అన్నాను. అబ్బో పడినప్పుడు లేదు కానీ సిగ్గు చూడు అన్నది. అయితే నేను నువ్వు పడలేదా అన్నాను. అబ్బా ఏముంది ఇది తడిసిన నైటీలో తప్ప నాదే ఇంతకాలం గమనించలేకపోయాను. తల దించుకొని ఉంటే ఏంటి ఎక్కిరిస్తున్నావా అన్నది. అంత ధైర్యం ఉంటే ఈడ ఎందుకుంటాను? బాగానే ఉన్నాయి కథలు అంటూ కాఫీ తాగుతావా అన్నది లోపలికి పిలుస్తూ. హా ప్లీజ్ అన్నాను. కాఫీ చేసి తీసుకొస్తూ వంగింది. లోపల అందాలు నాకు కనిపిస్తున్నాయి. నేనలా చూడడం తను గమనించింది. నైటీ వెనక్కి లాక్కుంది. ఏం సారీ అని అన్నాను. ఎందుకు అని అన్నది. కాఫీ కోసం ఇబ్బంది పెట్టినాను అని కవర్ చేశాను. ఓకే మేడమ్ వెళ్తా అన్నట్టు కాఫీ చాలా బాగుంది మీలా అన్నాను. తను కోపంగా చూస్తూ అంటే నేను బాగోలేనా? ఆగు నువ్వు అని అన్నది. నిజంగా బాగుంది అందుకే మీతో కంపేర్ చేశాను అని వెళ్ళిపోయాను. వెళ్తూ వెళ్తూ డోర్ దగ్గర దాక్కుని చూశా. తను నవ్వింది. నైట్ షిఫ్ట్ జాబ్ చేసి లిఫ్ట్ లో నుంచి బయటికి రాగానే రాజేష్ కనిపించాడు. శ్రీజ వాళ్ళ మొగుడు. హాయ్ నువ్వేనా అర్జున్? మా పాప చెప్పింది వంట బాగా చేస్తావని. Thanks sir Anu. Call me Rajesh. We are neighbours అని వెళ్ళిపోయాడు నవ్వుతూ. తను వెళ్ళగానే నేను వాళ్ళ డోర్ బెల్ కొట్టి వచ్చి నా రూమ్లో సోఫాలో కూర్చొని ఓన్లీ పంచ మీద ఉన్నాను. శ్రీజ వచ్చి నువ్వేగా బెల్ కొట్టింది? నేనెందుకు కొడతా బుజ్జమ్మ కొట్టింది అన్నా. బాబూ అంతొద్దు అది స్కూల్ పోయింది అన్నది. నువ్వు నేను మాత్రమే అన్నది. అవునా? ఏంటి ఎప్పుడూ బట్టలు వేసుకోవా? ఎప్పుడు చూడు సగం సగం వేసుకుంటావ్ బట్టల్లేవా అని అడిగింది. ఎంత మాటన్నావ్? అమ్మో నువ్వు నేననుకున్నంత అమాయకురాలివేం కాదు. శ్రీజ నేనేం చేశాను? అవును కదా అనాల్సింది అంతా అని అదృష్టముండాలి డౌట్ క్లియర్ చేయడానికి అని అన్నాను. అయ్యగారికి బాగానే ఉన్నాయి ఆశలు చిన్న పిల్లాడ్ని శ్రీజ నాకేం తెలుసు అంటూ తను బూట్స్ చూస్తున్నా. అవునవును నీ చూపుల్లో తెలుస్తుంది అని వెళ్ళిపోతూ మరీ అంత చూడకు ఊరికేనే దొరికిపోతావ్ అన్నది. అందుకే నువ్వు పట్టుకున్నావ్ అన్నాను నవ్వుతూ. జంప్ అయిపోయింది. అలానే అలానే రోజు రోజుగా 2 వీక్స్ గడిచిపోయాయి. మా మధ్యలో దూరం తగ్గింది. ఎవరూ లేనప్పుడు చూపులతోనే నా మనసు కసెక్కించేది. ఆ చూపులని చూస్తుంటే నన్ను చూస్తూ నవ్వుతూ మరీ ఏడిపించేది. ఎందుకని అంతగా నవ్వుతున్నావ్ అని అడిగితే కళ్ళు ఎగరేస్తూ నా పాయింట్ వైపు చూపించి జారుకునేది. ఓసి దీనేషాలు అనుకుంటూ ఎంత కష్టమొచ్చింది అంటూ గడుపుతూ ఒకరోజు వాళ్ళింటి డోర్ దగ్గరికి వెళ్ళి రాజేష్ గారు ఉన్నారా? ఎవరూ పలకలేదు. డోర్ కూడా లోపల గడియ పెట్టలేదు. సో సోఫాలోకి వెళ్ళి రాజేష్ బ్రో అనగానే ఆయన లేరు అర్జున్ కూర్చో వస్తున్నా అని బెడ్ రూమ్ లో నుంచి వచ్చింది. ఏంటి ఆయనతో పనా అని అడుగుతూ. ఏ ఆయనతో నాకు పని ఉండకూడదా లేకపోతే నీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నానంటావా అన్నాను చూస్తూ. అంతగా ఏం ఆలోచిస్తున్నావ్ నీకు తెలీదా అని నేను లేచి దగ్గరికి ఎదురుగా వెళ్ళి తన మెడ మీద హుప్స్ అని గాలి ఊపుతుంటే ఏ పిచ్చోడా గమ్మున రూమ్కి పో లేకపోతే దెబ్బలు తింటావ్ అంది. అదంతా అమ్మాయి గారికి అని నడుము మీద హ్యాండ్ వేసి బొడ్డు మీద అలా తడిమాను. ఒరేయ్ పోరా ఎవరన్నా వస్తే కొంపలు మునిగిపోతాయ్ అంటుంది. నా జీవితమే ప్రతిరోజు నైట్ కాలిపోతుంది నీ వల్ల కొంచెం చల్లార్చు. బాగానే ఉన్నాయి అబ్బాయి గారికి అంటూ వణుకుతున్న లిప్స్తో ఉఫ్స్ మత్తుగా చూస్తుంది. ఒసేయ్ అంత మత్తుగా చూస్తూ నాకు, తమ్ముడికి నిద్ర లేకుండా చేయకే. నీకు దూరంగా నువ్వు నాకు నిద్ర పట్టకుండా చేస్తున్నావ్. నేను అనుకున్నట్లే ఆ పిచ్చోన్ని, మెంటల్ నా కొడుకుని అనేశాను. ఒసేయ్ నువ్వు కింద పడినప్పట్నుంచి నాకు నిద్ర లేకుండా చేశావే అబ్బా ఏం పెట్టి పుట్టావే అంటూ మెల్లిగా నా ఫీలింగ్స్తో తన నడుము మీద చేయి వేశాను. అలా చేస్తున్నప్పుడు ఇంతలో డోర్ సౌండ్ వచ్చింది. భయమేసి బట్టల్ని స్పీడ్గా సర్దుకొని తను కిచెన్లో పరుగులు పెడితే నేను టీవీ చూస్తున్నట్లుగా గమనించి డోర్ ఓపెన్ చేసి ఫ్రిజ్ దగ్గరికి వెళ్ళినా. ఏంటి అంకుల్ మీరు మా ఇంట్లో ఉంటూ వచ్చిన బుజ్జమ్మ నీకోసం నీకోసమే మీ మమ్మీ చూడు నాకు పనులు చెప్తుంది అంటూ కవర్ చేశా. అబ్బో ఏదో పెద్ద మనిషి దీనికి నువ్వు పలుకుతున్నావు కాంప్లెట్ అంటూ మూతి తిప్పుకుంటూ వస్తుంటే పాప చూడకుండా నేను శ్రీజని చూస్తూ నా హ్యాండ్స్తో సైగ చేస్తూ ఉన్నాను. తను నవ్వుతుంది. సరే నేను వెళ్తా డ్యూటీ టైం అవుతుంది అని వచ్చాను. తర్వాత రోజు బుజ్జమ్మ అండ్ రాజేష్ కలిసి విలేజ్ పోయారు. నేను ఆఫీస్కి లీవ్ పెట్టేసి వాళ్ళ రూమ్లోకి దూరిపోయాను. ఎక్కడున్నావ్ మేడమ్ అని పిలుస్తుంటే వెనక నుంచి వచ్చి భయపెట్టింది. అలా ఇంకా మేమిద్దరము మా శరీరాలు రెండు కలిసిపోయాయి. నేను ఏం చేస్తున్నా తను కాదు అని చెప్పలేదు. ఎందుకంటే నా మీద తనకు ఫీలింగ్స్ ఉన్నాయి కాబట్టి. అదే దాంతో నేను రెచ్చిపోయి తనతో తన శరీరాన్ని మొత్తం నా శరీరంలోకి కలిపేసుకున్నా. అలా మాకు కుదిరినప్పుడల్లా మేము ఈ పని చేస్తూ ఉన్నాము. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.